వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇల్లు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు అమ్మిన. దీని రేటు డెబ్బై లక్షలకే అమ్మిన. పై ఈ రేటు డెబ్బై లక్షలకే అమ్మిన ఈ ఇల్లును. ఇలా మొత్తం రూములు పదిహేను ఉంటాయి, ఎనిమిది మీటర్లు ఉంటుంది, నల్లా బోరు. ఇది తక్కువ రేటుకే అమ్మారు, డెబ్బై లక్షలు, చాలా తక్కువ రేటుకే అమ్మిండ్రు. మొత్తము పదిహేను రూములు, కింద నాలుగు రూములు, పైన నాలుగు, పైన నాలుగు, ఆ పైన మూడు, మొత్తం రూములు. ముందు రూములో ఇలా పాలిష్ బండ పరిచి ఉంటుంది. ఇది ఎందుకంటే మేము డెబ్బై లక్షలకే అమ్మినాం.